చిన్నప్పటి నుంచి మనం ఏంటంటే ఫామ్లో ఉండటం అలవాటు అండి. మనం ఏంటంటే మనం పుట్టి పెరిగిందంతా కూడా ఫామ్లోనే. ఈ అలాగా నేచర్ ఎక్కువ అలవాటు. ఇక పుట్టి చిన్నప్పటి నుంచి ఆ డాగ్స్ అనేది కొంచెం మమకారం ఎక్కువ, పిచ్చితో అలాగా కెనాల్ పెట్టాలని ఒక పిచ్చితో స్టార్ట్ చేసాం అనమాట. స్టార్టింగ్ ఎప్పుడో నా చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఉన్నప్పుడు నా దగ్గర జర్మన్ షెపర్డ్ ఉండేదండి. జర్మన్ షెపర్డ్ ఆల్మోస్ట్ ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉండేది, నాతో పాటే ఉండేది అది. అది అసలు నా మీద చెయ్యేస్తే కరిచేసేది. దాని నుంచి మనకు కొంచెం ఏంటంటే ప్రేమ అనేది పెరిగింది. అలాగలాగా ఇంకా డాగ్స్ని పెంచుకోవాలన్న పిచ్చి ఎక్కువ ఇది అయిపోయింది అనమాట. ఇక అప్పటి నుంచి కెనాల్ పెట్టాలని ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఆ మైండ్లో అది ఉండిపోయి అలాగా కెనాల్ స్టార్ట్ చేసాం.
మీరు అలా మొదలైన క్రమంలో దీన్ని ఒక బిజినెస్ స్టార్టప్ కింద టర్న్ చేయాలి అనే థాట్ అసలు అది కలిగి దాన్ని ఎలా చేశారు? ఫస్ట్ డీల్ ఎంత చేశారు?
అప్పట్లో ఫస్ట్ డీల్ అంటే ఒక సిక్స్ థౌజండ్కి అమ్మామండి పప్పీస్.